ఈ రోజున కోర్టు ఆదేశాలను అడ్డం పెట్టుకొని ఇష్టం.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ఫలితాల తర్వాత బీఆర్ఎస్ పార్టీ చేసిన దుష్ప్రచారంపై తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీవ్రంగా స్పందించారు. ఉప ఎన్నిక మొత్తంలో బీఆర్ఎస్ కుట్రలు, ఆరోపణలు, తప్పుడు ప్రచారాలు చేయడం ద్వారా కాంగ్రెస్ను ప్రజల సమక్షంలో చేయాలని ప్రయత్నించడం ఆరోపించారు. కానీ ప్రజలు ఆ కుట్రలను గుర్తించి కాంగ్రెస్కు అధిక మెజారిటీతో తీర్పు ఇచ్చారని స్పష్టం చేశారు. రేవంత్ రెడ్డి మాట్లాడుతూ బీఆర్ఎస్ నేతలు ప్రజల్లో భయాందోళనలు కలిగించే ప్రయత్నం చేశారు. తప్పుడు కథనాలు సృష్టించి ప్రచారం చేశారు. కానీ జూబ్లీహిల్స్ ప్రజలు అటువంటి నాటకాలకు లొంగలేదు. మా ప్రభుత్వ పనితీరుపై నమ్మకం ఉంచి ఓటేశారు అని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెడుతున్న సంక్షేమ పథకాలు, పారదర్శకత, ప్రజలతో నేరుగా మమేకమయ్యే విధానం ప్రజల్లో విశ్వాసాన్ని పెంచిందని తెలిపారు. బీఆర్ఎస్ ఎన్ని విజయ ప్రయత్నాలు చేసినా నిజాయితీ ముందు తప్పుడు ప్రచారం నిలవదు అని రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు. జూబ్లీహిల్స్ ఫలితం జీహెచ్ఎంసీ ఎన్నికలకు ప్రజలే ముందు స్పష్టమైన సంకేతమని, రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ తిరుగులేని ఆధిక్యం సాధిస్తుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు.
ఎవరు అది అద్భుతంగా ఉంది అని అక్కడ ఉండడం లేదు. ఏ వసతి లేక, ఏ అవకాశాలు లేక మురికితో కూడుకున్న మూసీ పక్కన నివసిస్తున్నారు. వాళ్ళకు ఒక మంచి వసతులు ఏర్పాటు చేసి వాళ్ళకు ఉపాధి కల్పించి వాళ్ళ జీవన ప్రమాణాలు పెంచి వాళ్ళ పిల్లలకు ఒక మంచి చదువులు, వాళ్ళకు ఒక మంచి వైద్యాన్ని, వాళ్ళకు ఉపాధిని కల్పించాలని చెప్పి మా ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలను ప్రతి నిమిషం ప్రతి క్షణం అడ్డు తగిలి అన్ని రకాలుగా వీటన్నిటిని అడ్డుకునే ప్రయత్నం చేసిండ్రు. అదేవిధంగా కేంద్రం నుంచి తీసుకురావాల్సిన అనుమతులు కానీ ఇవ్వవలసిన నిధులను రాబట్టుకోవడానికి ముఖ్యంగా కిషన్ రెడ్డి గారు సహాయ నిరాకరణ చేస్తుండ్రు. ఈనాడు ప్రధాన ప్రతిపక్షంలో శాసనసభ్యులు కేటీఆర్ గారు, శాసనసభ్యులు హరీష్ గారు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వంలో కేంద్ర మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డి గారు ముఖ్యంగా బీఆర్ఎస్ సోషల్ మీడియాను, విష ప్రచారాన్ని, తప్పుడు వార్తలను, పెయిడ్ ఆర్టికల్స్ని, ఫేక్ సర్వేలను వీటన్నిటి మీద ఆధారపడి ప్రభుత్వాన్ని అవహేళన చేయడము, అవమానించడము, అసహ్యకరమైన భాషలో దూషించడం లాంటి వార్తలను ప్రసారం చేసిండ్రు. వీటన్నిటి నేపథ్యంలో అది హైడ్రా కావచ్చు, ఈగల్ ఫోర్స్ కావచ్చు, ఈ సంస్థలు ప్రజలకు మేలు చేయడానికి మేము తీసుకొచ్చినాం.